హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణి. ఈరోజు లంచ్ ప్రిపరేషన్లో టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగానే వండి ఉంచుకున్నాను. రైస్ని అది పక్క పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు పల్లీలు, పోపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, పసుపు, ఒక టూ త్రీ నిమ్మకాయ సైజు చింతపండు. దీన్ని చింతపండు ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని ఇలా నానేసాను. నేను డైరెక్ట్ అందులోనే పోసేసుకుంటా. కావాలంటే మీరు జ్యూస్ చేసేసి వేరే గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ దానికి కావాల్సిన ఐటమ్స్ ఇవి. ముందు గ్యాస్ ఆన్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ముందు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పులిహోరకి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులిహోరకి. ముందు చింతపండు పులుసులాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత రైస్లో యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కాగే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ కొంచెము కాగిపోయింది. ఇప్పుడు పోపు గింజలు, కొంచెం పులిహోరలో పోపు గింజలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆ తర్వాత పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఒకసారి కలుపుకోండి. కరివేపాకు అయితే నేను దేంట్లోకైనా చాలా వాడతానండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ప్రసాదం పులిహోరలోకి ఎండుమిర్చి ఉంటేనే బాగుంటుందండి. ప్రసాదం పులిహోరనే కాదు, లెమన్ పులిహోర, ఇంకా ఏ టైప్ పులిహోరలో అయినా ఎండుమిర్చి ఉంటేనే. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ డీప్ ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేసేసుకొని, పసుపు పులిహోర కాబట్టి కాస్త పసుపు ఎక్కువ పట్టుద్ది. ఒకసారి కలుపుకోవాలి. ఇంతకుముందు చెప్పాను కదా చింతపండు అనేసి, అది జ్యూస్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ జ్యూస్ని ఇందులో పోసేసేయాలి. నాకైతే చింతపండు పులిహోర ఎక్కువ ఇష్టం అండి.
లెమన్ పులిహోర కంటే. కలిపేసుకోవాలి. కొంచెం దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పులుపు కాబట్టి సాల్ట్ ఎక్కువనే పట్టుద్దండి. ఇది వచ్చేసి వారాహి మహాతీర్థం పొడి అండి. ఇది పులిహోరలో తీర్థం పొడి లాగా కలుపుతారు, చాలా టేస్ట్ ఇస్తుంది పులిహోరకి. నేనైతే పులిహోర చేసినప్పుడు ప్రతిసారి ఇది వాడతానండి. ఇది వచ్చేసి నైంటీ రూపీస్ ఉంటుందండి. ఏ పూజ స్టోర్లో అయినా దొరుకుతుంది ఇది. పులిహోరకు ఎక్స్ట్రా ఫ్లేవర్ తేవడానికి ఇది వాడచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఒక పించ్ చేస్తాను అంతే. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి చిన్న టేబుల్ స్పూన్ అంత షుగర్ యాడ్ చేసుకోవాలండి పులిహోరలో. ఓకే, షుగర్ వేయడం వల్ల కొంచెం తీపిని టాలీ చేసేస్తుంది అది షుగర్ అనేది. పౌడర్ వేసాం కదండి, తీర్థం పౌడరు, చాలా మంచి ఫ్లేవర్, టెంపుల్ స్టైల్ వస్తుంది. ఇంకో టూ మినిట్స్లో టేస్టీ టేస్టీ చింతపండు పులిహోర రెడీ. ఈ తీర్థం పౌడర్ అనేది మనం గుళ్ళో తీర్థం తీసుకుంటాం కదా, దాంట్లో వాటర్లో ఇది యాడ్ చేస్తారనమాట. అందువల్ల మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇందులో వచ్చేసి చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటుంది, తులసి పొడి అవి ఇవి అనేసి సోది. టేస్టీ టేస్టీ చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. నేను అయితే ఒకప్పుడు టెంపుల్లో తయారు చేసినట్టు పులిహోర మనకి ఎందుకు ఆ టేస్ట్ రాదు, ఎందుకు ఆ టేస్ట్ రాదు, అదొక రకం స్మెల్ వస్తుంది, బాగా టేస్ట్ ఉంటుంది, ఎందువల్ల ఎందువల్ల అనుకునేదాన్ని. తీర్థం పొడి యాడ్ చేస్తారా అండి అందులో. తీర్థం పొడి అనేది అన్నిటికీ హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో టెంపుల్లో వచ్చే వాళ్ళందరూ హెల్తీగా ఉండాలి అనేసి తీర్థంలో కానీ పులిహోరలో కానీ దేవుడికి చేసే ప్రసాదాలలో మ్యాక్సిమం ఇది వాడతారండి. నేను కూడా అప్పటి నుంచి ఇది వాడతాను. చాలా హెల్దీ, పిల్లలకు దగ్గు ఆయాసం అన్నీ తగ్గిస్తుందండి పొడి. కొంచెం వాటర్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి కూడా తాపొచ్చు. ఓకే అండి, పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నంలో యాడ్ చేసుకుందామండి. గ్యాస్ టర్న్ ఆఫ్ చేసిన ఇలా ఆయిల్ పైకి తేలగానే ఇంకా పులిహోర రెడీ అయిపోయింది.
ఓకే అండి, ఎమ్మి ఎమ్మి చి చింతపండు పులిహోర రెడీ. ఇవి మంచిగా ఇది అవ్వకపోతే మనం ఇలా చేతితో కూడా మంచిగా కలుపుకోవచ్చండి. టేస్ట్ మంచి స్మెల్ వస్తుందండి. తీర్థం పౌడర్ వేసాం కదా, అది ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది యాక్చువల్గా పులిహోరకి.